తెలంగాణలో అన్ని రంగాల వాళ్ళు కూడా ఒక ఉద్యమాన్ని చేస్తూ ఉన్నారు. ఆశా వర్కర్ల ఉద్యమం, మున్సిపల్ వర్కర్ల ఉద్యమం, సింగరేణి వర్కర్ల ఉద్యమం, ఎవరిని తీసుకున్నా సరే ఒక ఉద్యమం చేయక తప్పట్లేదు. ఉద్యోగాల కోసం యూత్, విద్యార్థుల ఉద్యమం, మహిళలకు స్కూటీలు ఇస్తున్నాను ఇవ్వలేదు, ఇలా రకరకాల ఉద్యమాలు లేవనెత్తున్న ఈ సమయంలో టీఆర్ఎస్ నుంచి కాంగ్రెస్లో చేరిన కొద్దిమంది మంత్రులు, ఒకరిద్దరు మంత్రులు విచిత్రమైన వాదన చేస్తున్నారు. వాళ్ళు మాత్రమే చేస్తున్నారు ఈ వాదన. అదేంటి అంటే ఈ ఉద్యమాల వెనక brs party ఉంది. brs party పేమెంట్లు ఇచ్చి ఓ పేమెంట్ బ్యాచ్ని ఉద్యమాల్లో పంపుతుంది. అంటే సెంట్రల్ యూనివర్సిటీలో పిల్లలు చేస్తూ తన్నులు తిని అరెస్టులు అయ్యి ఈడ్చుకపోతూ ఉంటే, రోడ్లెమ్మటి ఈడ్చుకపోతూ ఉంటే, బాడీ అంతా కొట్టకపోతుంటే, డ్రెస్ అంతా చినిగిపోతుంటే, ఆడపిల్లలని కూడా చూడకుండా బలవంతంగా గుంజకపోతుంటే వాళ్ళందరినీ పేమెంట్ బ్యాచ్ చేయడానికి వీళ్ళకి కొంచెం సిగ్గు శరం అనేది ఉండాలి కదా. నేను అడుగుతున్నాను, ఇవాళ మీరు టీఆర్ఎస్ నుంచి బయటకు వచ్చి ఇవాళ చెప్తున్నారు, నిన్నటిదాకా టీఆర్ఎస్లో ఉన్నారు మీరు. అదే పొంగులేటి శ్రీనివాసరెడ్డి ఇవాళ మాట్లాడినప్పుడు చాలా బాధ అనిపించింది, పేమెంట్ బ్యాచ్ అని. మరి నువ్వు ఇప్పటిదాకా టీఆర్ఎస్లోనే ఉన్నావు కదా, బీఆర్ఎస్లో, మరి నువ్వు ఎంతమందికి పేమెంట్ ఇచ్చావు? ఈ ఆందోళన చేసినప్పుడు బీఆర్ఎస్కి నువ్వు ఎంతమందితో ఇట్లా పేమెంట్లు ఇచ్చి నడిపించావు? అది చెప్పాలి కదా. నిన్నటిదాకా నువ్వు బీఆర్ఎస్లోనే ఉన్నావు కదా, ఎందుకని ఈ కామెంట్లు చేస్తూ ఉన్నారు? నేను శ్రీనివాసరెడ్డి గారు నాకు మంచి మిత్రుడు, అది నేను కాదన్ను. కానీ అదే సమయంలో ఈ పేమెంట్ బ్యాచ్ అనే తప్పుడు మంచి ఉద్యమాన్ని, ఉద్యమకారులని, వాళ్ళ సమస్యల్ని, వాళ్ళ బాధల్ని చిన్న చూపు చూసి తప్పుడు ప్రచారం చేసే ప్రయత్నం చేయొద్దు. పేమెంట్ బ్యాచ్ అంటే రేవంత్ రెడ్డి కానీ మీరు కానీ కొంతమందిని నడుపుకుంటూ మాట్లాడిస్తున్నారే, విద్యార్థుల ఉద్యమాన్ని కూడా మరో కొద్ది మంది ఒకరిద్దరు విద్యార్థులు అని చెప్పేసి తీసుకొచ్చేసి మాట్లాడిస్తున్నారే, వాళ్ళు పేమెంట్ బ్యాచ్లు. మీరు ఇచ్చేది పేమెంటు, మీరు చేసుకునేది పేమెంట్. అధికార పార్టీ ఏదన్నా ఆశ చూపెట్టి చేస్తుందేమో వాళ్ళని అనొచ్చు. కానీ ఉద్యమంలో ఎప్పుడు కూడా నేను చెప్తున్నాను, ఈ మంత్రులకు ఎప్పుడు కూడా ఉద్యమంలో పేమెంట్ అనే పదం వాడొద్దు. వాళ్ళు జీవితాన్ని పణంగా పెట్టి ఫైట్ చేస్తూ ఉన్నారు. ఆ ఫైట్ని మీరు అట్లా అర్థం చేసుకోవాలి. కానీ అలా కాకుండా పేమెంట్ బ్యాచ్ ఎవరు పంపుతున్నారు అంటే ఏం అవసరం వచ్చింది? నువ్వు పోయి ఉంటావు ఓ మంత్రి పదవి ఇస్తానంటే పేమెంట్ బ్యాచ్గా. అది తప్పుడు మదాలు. ఎందుకంటే మేము నేను కూడా మొదటి నుంచి కమ్యూనిస్ట్ పార్టీలో ఎన్నో ఉద్యమాలు చేసాం. ఈ ఉద్యమాలు చేసినప్పుడల్లా ఈ తప్పుడు గాళ్ళు చేసే తప్పుడు మాటలన్నీ ఇవే, ఇవి కరెక్ట్ కాదని చెప్పి నేను మరొకసారి చెప్తున్నాను. అది ఇప్పటికే నా మాటను ఉపసంహరించుకోవాలి, ఆ పేమెంట్ బ్యాచ్ అనే పదాన్ని ఉపసంహరించుకోవాలని చెప్పేసి నేను డిమాండ్ చేస్తున్నాను.
Yeah.